జగిత్యాల జిల్లాలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా SP సన్ ప్రీత్ సింగ్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో SP మాట్లాడుతూ, జిల్లాలో పటిష్టమైన ప్రణాళికతో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ఇతర శాఖల సమన్వయంతో కలిసి పనిచేస్తూ జిల్లాలోని ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునే వాతావరణం కల్పిస్తున్నామన్నారు. శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లాలో 2247 మంది జిల్లా కేంద్ర పోలీసు బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి మండలానికి ఇన్స్పెక్టర్ స్థాయి అధికారితో ప్రత్యేక పెట్రోలింగ్ పార్టీలు, 97 రూట్ మొబైల్స్, 20 quick reaction teams, striking force, special striking teams, కేంద్ర బలగాలు, 800 మంది ఛత్తీస్గఢ్ హోంగార్డ్స్, సిఐడి పోలీసులతో పాటు పోలీసింగ్ స్టేషన్లలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కూడా ఉపయోగిస్తున్నామన్నారు. జిల్లాలో మొత్తం 927 పోలీస్ స్టేషన్లు ఉండగా 120 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఇప్పటి వరకు రూపాయలు 2,21,00,000 నగదు, 14.43 లక్షల విలువ చేసే 2769 లీటర్ల లిక్కరు, 67 లక్షల ఇతర వస్తువులు, 81 కేజీల గంజాయి సీజ్ చేసినట్టు, ఇప్పటి వరకు 612 వ్యక్తులను బైండ్ ఓవర్ చేసి 45 లైసెన్స్ తుపాకులు డిపాజిట్ అయినట్టు SP తెలిపారు. ఓటర్లను ప్రలోభ పెట్టడానికి డబ్బులు, మద్యం, ఇతర విలువైన వస్తువులు తీసుకొని వెళ్తున్నట్లు సమాచారం ఉంటే డయల్ 100కి లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని సూచించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలను ఎవరైనా పాల్పడినా ఎన్నికల నియమావళి ప్రకారము చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఇది మన జగిత్యాల జిల్లాలోని 13th నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా అన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి అయినాయి. సో ఆ ఏర్పాట్లు సంబంధించి ఏమేమి చేయడం జరిగింది, ఆ విషయం సంబంధించి ఇది ప్రెస్ మీట్ ఉంది. సో బేసికలీగా మనది ఆ రోజు చూస్తే జిల్లాలోని టోటల్ 506 మనకి పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. వాటిలో 927 పోలింగ్ బూత్స్, పోలింగ్ స్టేషన్ అంటారు, అవి ఉన్నాయి. సో మన జిల్లాకి ఇప్పుడు చూస్తే 3 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఇక్కడ తగులుతున్నాయి: నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి. మీకు తెలిసినంత ముందు 5 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇది 3 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఇవి పడతాయి. సో ఈ 3 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధంగా టోటల్ 506 లొకేషన్స్లోని 50 లొకేషన్స్ అవి క్రిటికల్గా గుర్తించడం జరిగింది. వేరే వేరే కారణాల వల్ల అక్కడ పాత ఏమైనా వైలెన్స్ అయిందా, ఏమైనా కేసెస్ అయినాయా, లేకుంటే అక్కడ లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏమైనా ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంటుందా, ఏమైనా ఘర్షణలు ఉంటాయా, అవన్నీ కూడా యాంగిల్స్ విచారించి సో ఇవి 50 క్రిటికల్ లొకేషన్స్లోని ఒక 120 క్రిటికల్ పోలింగ్ బూత్స్ ఉన్నాయి. సో వీటికి స్పెషల్గా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది, ఇది తర్వాత చెప్తాను. అట్లాగే మనకి 19 ఉమెన్ పోలింగ్ బూత్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఉమెన్ ఫోర్స్ పోలీస్ తరఫు నుంచి, అట్లాగే అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కూడా ఉమెన్ సిబ్బంది అక్కడ ఉంటారు.
సో బేసికల్గా మనము ఇవన్నీ లొకేషన్స్లోనే ఖచ్చితంగా పోలీస్ ప్రజెన్స్ అది ఉంటుంది. దాంతో పాటుగా ఏదైతే క్రిటికల్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ ప్రతి లొకేషన్లోని మినిమం హాఫ్ సెక్షన్ సిఏపిఎఫ్, మనకి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అవి ఉంటాయి, అవి పెట్టడం జరుగుతుంది. పీస్ఫుల్గా ఎలక్షన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి కలిసి అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్లోనే మనము ఎన్ఫోర్స్మెంట్ కూడా ఏదైతే ఎప్పుడైతే ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో అప్పటి నుంచి కూడా ఎన్ఫోర్స్మెంట్ మొదలు పెట్టినాము. అంతకు ముందు నుంచి కూడా ఉండే, అప్పటి నుంచి చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మన జిల్లాలో బాగానే ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా జిల్లాలోని క్యాష్ ఇప్పటి వరకు ఏదైతే రోజు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పిక్చర్ అమల్లోని వచ్చిందో ఆ రోజు నుంచి 2,21,53,310 రూపీస్ క్యాష్ ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. అట్లాగే లిక్కర్ మందు మనం చూస్తే 2769 litres ఒక 14,43,000 వర్త్ లిక్కర్ అది పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి 194 కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. అట్లాగే గాంజా ఒక 15.8 కిలోగ్రామ్ ఒక 11 కేసెస్లోని పట్టుకోవడం జరిగింది. దాదాపు 4 lakhs విలువ ఉంది దానికి. అట్లాగే ఫ్రీబీస్ అంటే వేరే వేరే వస్తువులు, సారీస్ కానీ కూలర్స్ కానీ ఏదైతే ప్రలోభాలకి ఎలక్షన్స్ నుంచి ప్రలోభాలకి ఏదైనా యూజ్ చేయగలుగుతారో అట్లాంటి వాటి మీద 56 సందర్భాలు అవి పట్టుకోవడం జరిగింది. దానికి విలువ మొత్తం చూస్తే 67,45,000 రూపీస్ ఉంది. అట్లాగే ప్రెషియస్ మెటల్స్ బంగారం కానీ వెండి కానీ అవన్నీ కూడా పట్టుకోవడం జరిగింది. దాంట్లో 1.506 కిలో గోల్డ్ అది పట్టుకోవడం, బంగారం పట్టుకోవడం జరిగింది. దానికి విలువ 90 లక్షలు ఉంది.